వట్ట ఉంచలే లేదు సార్.
క్యాప్ అందరు రండి, క్యాప్లు పెట్టుకుని వచ్చి రండి.
లేదు, కవర్ అయిపోద్ది.
క్యాప్ పక్కన కారు కారు ఫోటో పడలేదు.
వస్తుందండి, కనిపిస్తుంది.
సైడ్లో కారు వస్తుందా?
వస్తుందండి.
అది మీరు ఆపండి.
వచ్చామంటారా?
నిన్నటి రోజు సుమారు ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషం సమయంలో స్థానిక ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వారు శ్రీ మణికంఠారెడ్డి గారు మా ఏఈఎస్ గారు ఇచ్చిన క్లూస్ ప్రకారము, వాళ్ళు తెలియజేసిన వివరాల ప్రకారము కాపు కాసి, అంటే రోడ్లో కాపు కాసి ఈ white colour A P thirty seven C L seven eight double nine కారులో రవాణా చేస్తున్న అక్రమ మద్యముని నిలుపచేసి దాన్ని నడిపిస్తున్న వ్యక్తి కొవ్వూరి వెంకట శ్రీనివాసరెడ్డి, తండ్రి ఏ కృష్ణారెడ్డి, కంతేరు విలేజ్, ఇరగవరం మండలం అండి. ఇది పెనుగొండ నుంచి కంతే కంతేరా విలేజ్కి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఆపుదల చేసి ఆ స్టాక్ను పట్టుకున్నారండి. అది యానం నుంచి తను వెవ్వేరు విధములుగా ఇదివరకే చాలాసార్లు ఆయన ప్రాక్టీస్తో, అప్పుడు అంతకు మునుపు ప్రైవేట్ ఇది కాకముందు గవర్నమెంట్ షాపుల నుండి యథావిధిగా విచ్చలవిడిగా చేసుకొని ఆ యొక్క పూర్వానుభవంతో ఈ ప్రక్రియ చేశాడు. అయితే మా సిఏ గారు వారి సిబ్బంది చాకచక్యంగా ఈయన ఆపుదల చేసి ఇది డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో Mansion House bottle, Royal Stag whisky, Courier Napoleon brandy, Mansion House brandy, Courier Napoleon brandy, Carlsberg tin beer, Green Leaf grape brandy ఇవన్నీ సీజ్ చేశారు. మొత్తం సీజ్ చేసింది రెండు వందల పంతొమ్మిది బాటిల్ అండి. Forty three point one litres liquor లభ్యమైంది. మేము దాన్ని సీజ్ చేశాము. యానం విలువ సుమారు యాభై వేల రూపాయలు. అందులో మన సరుకు మన దగ్గరికి వచ్చేసేటప్పుడు రెండు రెండున్నర లక్ష అవుతుంది. ఇది అమ్మేది దొంగ వ్యాపారం కాబట్టి మూడు లక్షలు కూడా అమ్మచ్చు ఇతను. కారు విలువ ఈ రోజుటికి అది డిప్రిసియేషన్తో కలిపి సుమారు పది లక్షలు ఉంటుంది కారు విలువ. ఇవి మొత్తం ఈ సీజర్కి ఆ మూడు ఎనిమిది పదకొండు లక్షలకు విలువైన సీజర్ని చేయగలిగినారు. మేము మా డైరెక్టర్ ఆర్డి శర్మ సార్ ఆధ్వర్యంలో, అలాగే మా డిప్యూటీ కమిషనర్ శ్రీలత మేడం గారు, అలాగే మా అసిస్టెంట్ కమిషనర్ ప్రభు కుమార్ గారు వారి ఆదేశాల ప్రకారము, వారి యొక్క గైడెన్స్ ప్రకారము ఈ కేసుని సక్సెస్ఫుల్గా డిటెక్ట్ చేయగలిగినాము. ఇందులో ఇంకా ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు. వెంకట సత్యనారాయణ రెడ్డి, ఇతను ఈ అలియాస్ భరత్ రెడ్డి, ఇతను ఆల్రెడీ మన నరసాపూర్ కేసులో ఇతను అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇతను అరెస్ట్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు.
దీన్ని సప్లై చేసే అతను ప్రేమ్ కుమార్ అని ఒక అతను ఉన్నాడు, అతను కూడా అరెస్ట్ చేయాలి. ఈ ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ పరిధిలో ఉంది కాబట్టి ఈ ప్రజలకి ఏంటంటే ఇలాంటి హానికర మద్యం కానీ, ఇలాంటి ట్యాక్స్ ఎక్సైజ్ డ్యూటీ చెల్లించని మద్యం వాళ్ళు తీసుకున్నా దాన్ని సేవించినా హానికరము, ఇది క్రిమినల్ కేసు అవుతుంది. జా మనం మనకు విలువైన నాణ్యమైన ప్రభుత్వము ఇప్పుడు మనకి అందుబాటులో రీజనబుల్ ప్రైస్లో లిక్కర్ని ఇంట్రడ్యూస్ చేశారు. పేద ప్రజలకు కూడా సరిపోయేంత అఫోర్డబుల్ లిక్కర్ని కూడా పెట్టారు మార్కెట్లో. కాబట్టి మన లిక్కర్ తీసుకొని మన మన రెవెన్యూకి తోడ్పడాలని ప్రజలకు కూడా ఇందు ద్వారా తెలియజేస్తున్నాం.